ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. ఆది కాండం 49వ అధ్యాయం వచనం 20 మనం చదువుకుందాం. అధ్యాయం 49 వచనం 20. ఆషేరు నుద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, యాకోబు ప్రవచనాలను మనము ధ్యానము చేస్తూ ఉండగా యాకోబు ఒక తండ్రిగా, యాకోబు ఒక వృద్ధుడుగా, యాకోబు ఒక ప్రవక్తగా ఆయన తన కుమారుల యొక్క భవిష్యత్తును చూచిన వాడు, దీర్ఘదర్శి. కొన్ని వందల సంవత్సరాల తరువాత ఈ 12 గోత్రముల ఆ జనాంగం ఎలా ఉండబోతున్నారో ఆయన ఎరిగినవాడు. ఒక్కొక్క కుమారుని బలం, బలహీనత. రూబేను, నీవు నీళ్ల వలె చంచలుడవు అన్నాడు. యూదా, నీవు కొదమ సింహము పట్టిన దానిని తిని వచ్చెదవు అన్నాడు. ఇలా ఒక్కొక్క కుమారుని గురించి ఆయన మాట్లాడుతూ ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును అనే మాటను గమనిస్తున్నాం. రాజులకు తగిన మధుర పదార్థములను, ఆయన దగ్గర ఆహారం ఉన్నది, రాజులు తినే ఆహారం, రాజ బల్ల, రాజు కూర్చునేటువంటి స్థలం, రాజు భోజనపు బల్ల మీద ఉన్న శ్రేష్టమైన ఆహార పదార్థములు. మంచిది ప్రియులరా, ఆషేరు అను ఆ మాటకు అర్థమేమిటో మనము గమనిద్దాం. ఆదికాండం 30వ అధ్యాయం వచనం 13. లేయా, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను. ఆషేరు అనగా భాగ్యవంతుడు లేదా భాగ్యవతి, భాగ్యం, భాగ్యం. ఆషేర్ అనే మాట బైబిల్ గ్రంథములో 29 సార్లు మనము గమనించగలం.
ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను గూర్చి మోషే ఏమన్నాడు? ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ద్వితీయోపదేశకాండం అధ్యాయం 33:29లో. నాడు వారు పస్కా గొర్రెపిల్ల రక్తము ద్వారా రక్షించబడిన వారు భాగ్యవంతులే. మరి నేడు నీవు నేను లోకపాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షించబడిన వారం. మరి మనమెంత భాగ్యవంతులమై ఉండాలి. ప్రియులారా, నేటి మన భాగ్యం ఏమిటి? పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 4 నుండి 5 వచనాలు కదా. మనము ప్రభువు నొద్దకు వచ్చిన వారమై అన్నాడు. అదొక భాగ్యం. ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నాం, అదొక భాగ్యం. యాజకులముగా చేయబడ్డాం, అదొక భాగ్యం. ఆత్మ సంబంధమైన బలులను అర్పించేవారం, అదొక భాగ్యం. 2:9లో మనలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేసేవారం, అదొక భాగ్యం. అందుకే నేడు ఆ ఇజ్రాయేలు, దేవుని ఇజ్రాయేలు అయిన మనకు ఎన్నో భాగ్యాలు దేవుడు అనుగ్రహించాడు కదా. ఈ లోకములో తండ్రి ఇస్తే ఆస్తిని ఇస్తాడు, భవనాలను ఇస్తాడు, బ్యాంక్ బ్యాలెన్స్లను ఇస్తాడు. కానీ మనము గమనిస్తుండగా దేవుడు మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించాడు. ఆత్మ సంబంధమైన ప్రతి వాగ్దానమును, అమూల్యములను, అత్యధికములునైన వాగ్దానములను ఆయన మనకు అనుగ్రహించాడు. మనమెంత భాగ్యవంతులము ఆలోచన చేయండి. ప్రియులారా, ఈ ఆషేరును గూర్చి మనం కొన్ని తలంపులను ఆలోచన చేద్దాం. 49వ అధ్యాయం వచనం 20లో ఏమని రాయబడి ఉన్నది? ఆషేరు నొద్ద ఆహారము కలదు, ఆషేరు నొద్ద బలమైన రొట్టెలు కలవు. అంటే శ్రేష్టమైన స్థలములను పొందినటువంటి ఆషేరు. పిల్లల, ఈ 12 గోత్రాల వారికి యెహోషువ కాలములో వాగ్దాన భూమిని చీట్లు వేసి వారికి పంచే సమయంలో వీరికి ఏ భాగం వచ్చింది?
యెహోషువ గ్రంథం 19వ అధ్యాయం 24 నుండి 31 వరకు మనం చదువుకోవాలి. వాస్తవానికి 24లో 5వ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆషేరీయుల పక్షముగా వచ్చెను. వీరి భూమి తగినంత ఆహారము పండగలిగినటువంటి భూమి, అది ఉత్తమమైన శ్రేష్టమైన భూమి. కర్మేలు పర్వతం ఉత్తర దిక్కున, ఆ తరువాత ఆ కర్మేలు కొండ ప్రాంతములో ఉన్న ఆ సంపన్నమైనటువంటి తీర ప్రాంతమంతా వీరికి చెందినటువంటి భూమిగా మనము గమనించగలం. ఆ శ్రేష్టమైన భూభాగములో ద్రాక్షలు పండుతున్నాయి, అంజూరాలు పండుతున్నాయి, దానిమ్మలు పండుతున్నాయి, శ్రేష్టమైన గోధుమలు, యవలు మాత్రమే కాదు, ఈ తెగకు చెందినటువంటి ఈ భూమిలో విస్తారమైన ద్రాక్షలు, ద్రాక్ష రసం, ఒలివా చెట్లు, ఒలివా నూనె, ముఖ్యంగా వీరి ప్రాంతములో ఒక ఉత్తమమైనటువంటి గోధుమలు పండేటువంటి ఫలవంతమైనటువంటి భూమిని వీరు పొందారు. పైన కర్మేలు పర్వతం, కింద గలిలయ సముద్రం, ఈ మధ్య భాగములో దాదాపు 10 మైళ్ళ పొడవు, 5 మైళ్ళ వెడల్పుతో కూడిన ఆ గలిలయ సముద్ర ప్రాంతం. కర్మేలు పర్వతము నుండి ప్రవహించేటువంటి ఆ మంచు నీరు, ఈ గలిలయ సముద్రము, ఆ దగ్గర ఉన్నటువంటి అనేకమైన నదులు, శ్రేష్టమైన భూభాగం వీరి స్వాస్థ్యం. ప్రియులారా, ఈనాడు క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిన మన స్వాస్థ్యమేది? ఈ లోకములో ఉన్నాం, ఈ లోకమునకు చెందిన పౌరులమే, గాని మన స్వాస్థ్యం మరొకటి ఉన్నది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనములో ఏమనుంది? మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. ఆయన లేచాడు, మనము లేస్తాము అనే ఒక నిరీక్షణ ఉన్నది. అంటే అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు. ప్రియుల, మన స్వాస్థ్యం ఆనాడు వారి స్వాస్థ్యం. ఇజ్రాయేలు మీదికి శత్రువులు యుద్ధానికి వచ్చారనుకోండి, ఏముంటుంది అక్కడ? బూడిద. కర్మేలు పర్వతం మీద ఉన్న చెట్లు నాశనమైపోతాయి, వాడిపోతాయి. అవి ఆ ప్రాంతమంతా మలినము చేత నిండిపోతుంది, క్షయమైపోయేటువంటి ఈ భూమి. కానీ మనకు ప్రియులారా, తేజో సంబంధాలైన పరిశుద్ధుల స్వాస్థ్యము, మన పౌరస్థితి పరలోకమందున్నది అన్నాడు. ఇంతకు మించి మన స్వాస్థ్యం ఏది? మన దేవుడే మన స్వాస్థ్యం. దావీదు 16వ కీర్తన 5వ వచనంలో ఏమన్నాడు? యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగము కాపాడుచున్నావు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. చూశారా అన్నాడు దావీదు, దేవుడే వారికి స్వాస్థ్యము అన్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఉన్నాం, కానీ మన దృష్టి పరలోక సంబంధమైనదిగా ఉండాలి. ఈ లోకం తాత్కాలికమే, ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. ఈ లోకం క్షయమైపోయేది, ఈ దేహం క్షయమైపోయేది, పైనున్నవే మనకు నిజమైనవి. అందుకే పౌలు అన్నాడు కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనములో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అన్నాడు. ప్రియులారా, అతి శ్రేష్టమైనటువంటి చక్కని ఉదాహరణ మోషే. 40 ఏండ్లు రాజభవనములో రాజవిద్యలు నేర్చుకున్నవాడు, మాటల యందు నేర్పరిగా ఉన్నవాడు, కార్యముల యందు నేర్పరిగా ఉన్నవాడు, ఐగుప్తు సింహాసనం మీద ఫరోగో కూర్చుండవలసిన వాడు. కానీ పెద్దవాడైనప్పుడు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24 నుండి మనం చదివినప్పుడు, మోషే పెద్దవాడైనప్పుడు ఈ ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ఈ లోకం, ఆ ఐగుప్తు అల్పకాల పాపభోగమును మాత్రమే ఇచ్చేది అని గ్రహించాడు. పరలోకములో కలుగబోయే ప్రతిఫలాన్ని ఆయన ఆశించాడు. పైనున్నవి. ఒకరోజు క్రిందున్న వాటిని విడిచి వెళ్ళిపోతాం. నీవైనా నేనైనా ఎవరైనా వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తరువాత పైనున్నవి మనవి, పరలోకములో ఉన్నవి. శ్రేష్టమైన స్వాస్థ్యము గల ఆషేరు. రెండవ మాటగా అక్కడే ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారం, శ్రేష్టమైన ఆహారము గల ఆషేరు.
ఆహారమున్నది. ఆషేరునొద్ద ఐశ్వర్యవంతమైనటువంటి రొట్టె ఉన్నది. ఐశ్వర్యవంతమైనటువంటి రొట్టె కదా. ద్వితీయోపదేశ కాండములో మోషే ఆషేరు గోత్రీకులను ఆయన దీవిస్తూ ఇలా అన్నాడు. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 24లో ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షమునందును, తన పాదములను తైలములో ముంచును. చూశారా? అంటే విస్తారమైన ఒలివల చెట్లు ఉన్నాయి. తైలం ఒక నీళ్ల వలె విస్తారమైన తైలము గలవాడు, శ్రేష్టమైన ఆశీర్వాదం, ద్రాక్ష, విస్తారమైన ద్రాక్ష చెట్లు, ద్రాక్ష గానుగలు, ద్రాక్ష రసం, ద్రాక్ష ఆనందం, ఆహారం. ప్రియులరా, ఆషేరునొద్ద ఆహారం ఉన్న మాట నిజమే గాని అంతకు మించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్ద ఆహారం ఉన్నది. ఆయనే ఆహారము గలవాడు. 5 రొట్టెలు 2 చేపలు వేల వేల మందికి ఇలా పంచి ఇస్తూ ఉండగా ఆయన చేతుల్లో ఆహారం ఉన్నది. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవికి ఆహారం ఇచ్చువాడు, తగిన కాలమందు ఆహారం ఇచ్చువాడు, వాటి వాటి కాలములందు ఆహారం ఇచ్చువాడు మాత్రమే కాదు, ఆయనే జీవాహారమయ్యున్నవాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనములో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, నేనే. ఆయనే జీవాహారం. 145వ కీర్తన 15లో, సర్వ జీవుల కన్నులు దేవా నీ వైపు చూచుచున్నవి, వాటికి తగిన కాలమందు నీవు ఆహారం ఇచ్చుచున్నావు. ఆయన ఆహారం, భౌతికమైన ఆహారం మన దేవుని యొద్ద ఉన్నది. ఆయనే ఆత్మ సంబంధమైన ఆహారము గలవాడు. ఆయన్ను భుజించాలి. రక్షణ భాగ్యం, ఆయన్ను తినుట, ఆయన్ను అంగీకరించుట, ఆయన్ను స్వీకరించుట. అయితే నమ్మిన మనకు మరొక ఆహారాన్ని దేవుడిచ్చాడు. అదే నేడు వాక్యమనేటువంటి ఆహారం, వాక్యమనే పాలు. పేతురు తన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనములో, క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి, పాలను అపేక్షించుడి అన్నాడు. పాలను త్రాగండి, పాలను అపేక్షించండి. పాలు శ్రేష్టమైన ఆహారం, శ్రేష్టమైన ఆహారం. ప్రియ సోదరి సోదరులారా, మరి ప్రభువు నమ్మిన మనం ఈ పాలు మాత్రమేనా, బలమైన ఆహారము కూడా మనము తినాలని హెబ్రీ పత్రిక 5వ అధ్యాయములో ఆఖరి వచనాల్లో రాయబడి ఉంది. ఆహారం భుజించాలి దివారాత్రములు. ఇది మొదటి కీర్తనలో అన్నాడు కదా కీర్తనాకారుడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ వాక్య ఆహారం ముందు ఆనందించాలి, ఈ వాక్య ఆహారాన్ని ఆరగించాలి, నెమరు వేయాలి. దావీదు కదా ఆయన వాక్యమును ధ్యానించటానికి వేకోని ఆయన కన్నులు తెరుచుకునేవాడు. రాత్రి జాముల మీద తన మంచం మీద పండుకున్నప్పుడు ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఉండగా, ఆయన్ను గూర్చి ధ్యానిస్తూ ఉండగా క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఆయన ఆనందించాడు. ప్రియులారా, ఆషేరు శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందినవాడు. 2 ఆషేరు శ్రేష్టమైన ఆహారము గలవాడు. 3 ఆషేరు శ్రేష్టమైన ఆహారమును ఇచ్చువాడు. ఆహారమును రాజులకు ఆహారం ఇచ్చువాడు. అద్భుతం. రాజులు అనేకులకు ఆహారం పెట్టేవారు, కానీ ఈ ఆషేరు రాజులకే ఆహారం ఇచ్చువాడు. అతడు మధుర పదార్థములను, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును, రాజభోగములను అందించువాడు. రాజు బల్ల యొద్ద ఏమేమి ఉంటాయి కదా? సొలొమోను బల్ల, మీరు రాజులు మొదటి గ్రంథం 4వ అధ్యాయం మొదటి నుంచి చదవండి. ఆ భాగములో రాజు భోజనపు బల్ల యొద్ద అనేక రకాల మాంసాహారాలు, చేపలు, కోళ్ళు, ఎడ్లు, పండ్లు, ద్రాక్షరసం, ఆహారం. ఈ శుద్ధి చేసేటువంటి వారిలో ఆషేరు గోత్రమునకు చెందిన ఒకరున్నారు. 4:16లో ఆషేరులోను ఆలోతులోను హుషై కుమారుడైన బయానాయుండెను. ప్రియులారా, ఆషేరు దేశం సమాధానమునిచ్చిన దేశం, ఆషేరు దేశం సంతోషమునిచ్చిన దేశం, ఆషేరు దేశం అది ఆశీర్వాదమునిచ్చినటువంటి దేశం. రాజులకు అనుగ్రహించబడిన మధుర పదార్థములు, రాజభోజనం. ప్రియులారా, రాజులు కదా, అంటే ఇక్కడ రాజులను మనం ప్రక్కన పెడదాం. ఈ ఆషేరు ఎవరు? ఆయన ఇచ్చువాడు, ఇచ్చువాడు. ఆహారమును ఇవ్వాలి.
ముందు ఆహారమును సంపాదించుకోవాలి. ఆహారమును సంపాదించుకొనకుండా ఇతరులకు ఆహారమును మనం ఇవ్వలేము సుమి. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం వచనం 10లో ఈ ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుటకును ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును ఆహారాన్ని సంపాదించుకున్నాడు ఎజ్రా. ఆహారాన్ని తాను ముందు ఆరగించాడు, భుజించాడు, ఆ తర్వాత ఇతరులకు ఆహారాన్ని పంచిపెట్టినవాడు. దైవ గ్రంథములో పౌలు ముందు తాను దేవుని పాదముల యొద్ద నేర్చుకున్నవాడు, ఆ తరువాత నేర్పినవాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయములో ఎపఫ్రాను ప్రియుడు నేర్చుకున్నాడు, ఆ సంగతులను కొలసి సంఘమునకు ఆయన నేర్పినవాడు. అపోస్తల కార్యం 18లో అకుల ప్రిస్కిల్లాలు వారు నేర్చుకున్నవారు మాత్రమే కాదు, లేఖనములు యందు విద్వాంసుడైనటువంటి అపోల్లోకు సరి అయిన మార్గమును వారు నేర్పినవారు, దేవుని మార్గమును పూర్తిగా విశదపరచినవారు. ప్రియులారా, మనకు అనుగ్రహించబడిన వాటిని మనము ఇతరులకు పెట్టడం. ధనము దేవుడిచ్చాడా? మన కొరకు ఇచ్చాడు. ఇతరులకు మనము ఆహారం ఇచ్చాడా? ఆహారాన్ని మనం ఆరగించాలి, మనం ఇతరులకును పెట్టాలి. అందుకే దేవుడిచ్చిన వాటిని ఇతరులకు పంచిపెట్టుట ఒక శ్రేష్టమైన ఆశీర్వాద అనుభవం. దేవుడు మరలా వాటికి రెండంతల రెట్టింపును ఆయన మనకు అనుగ్రహించేవాడు. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనములో సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. ప్రియులారా, ఇచ్చుట శ్రేష్టమైనది. తండ్రి అయిన దేవుడు మనకేమిచ్చాడు? ఇచ్చాడు, సృష్టిని ఇచ్చాడు, తన కుమారుణ్ణి ఇచ్చాడు, సమస్తమునిచ్చాడు. కుమారుడైన దేవుడు మనకేమిచ్చాడు? తన ప్రాణమునిచ్చాడు. ఇచ్చుట. ప్రియులారా, మన జీవితాల్లో కూడా మనం ఇతరులకు ఇచ్చి ఆ ఆశీర్వాదాన్ని అనుభవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.